Welcome to A P News T V. Kakinada జిల్లాలో జాతీయ రహదారిపై గంజాయి స్మగ్లర్లు రెచ్చిపోయారు. టోల్గేట్ వద్ద వాహనాల తనిఖీ చేపట్టిన పోలీసులను ఢీకొట్టి పరారయ్యారు. ఈ సంఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. నూతన సంవత్సర వేళ వాహన తనిఖీలు చేస్తుండగా కారును ఆపడంతో ఇద్దరు కానిస్టేబుల్ మీద నుంచి దూసుకుపోయిన సంఘటన కాకినాడ జిల్లాలో చోటు చేసుకుంది. ప్రస్తుతం వారు తీవ్ర గాయాలతో చికిత్స పొందుతున్నారు. కిర్లంపూడి మండలం కృష్ణవరం గ్రామంలో జాతీయ రహదారిపై టోల్ ప్లాజా వద్ద Jaggampeta Jaggampeta C I Y R K Srinivas, Kirlampudi S I G Satish కానిస్టేబుళ్లతో వాహన తనిఖీలు చేపట్టారు. అర్ధరాత్రి సుమారు ఒంటిన్నర గంట సమయంలో విశాఖ వైపు నుంచి రాజమహేంద్రవరం వైపు వెళ్తున్న కారును పోలీసులు ఆపారు. రోడ్డుకు పక్కన ఆపుతున్నట్లు నటించిన డ్రైవర్ ఒక్కసారిగా వేగంగా ముందుకు పోనిచ్చారు. అప్పటికే ఆ వాహనం ముందు నిల్చున్న కిర్లంపూడి స్టేషన్ కానిస్టేబుల్ రాజీ లోవరాజుతో పాటు మరో కానిస్టేబుల్ ను కారు ఢీకొని దూసుకుపోయింది. లోవరాజు అపస్మారక స్థితికి చేరుకోగా ఆసుపత్రికి తరలించారు. మరో కానిస్టేబుల్ కు గాయాలయ్యాయి. కారును రాజానగరం సమీపంలోని కెనాల్టులో డ్రైవర్ వదిలి పరారయ్యారు. వారిని పశ్చిమ గోదావరి జిల్లా పరిధిలో పట్టుకున్నట్లు తెలుస్తోంది. ఉత్తరప్రదేశ్ కు చెందిన కారులో గంజాయి ఉన్నట్లు సమాచారం. పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.
దిగుపోతాం
ఆ.
రెచ్చిపోతున్న గంజాయి స్మగ్లర్లు.
ఆ.
అంతే, ఇలాగే అడ్డొస్తే పోలీసులు కూడా దూసుకెళ్ళిపోవడానికి వెనకాడట్లేదు గంజాయి స్మగ్లర్లు. జిల్లాలో ఎన్హెచ్ మీదకి భారీగా పెరుగుతుందని జరుగుతాము.